Hi hello welcome back to my channel Supriyasree vlogs. ఈరోజు ఒక రైస్ రెసిపీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అదేంటంటే కోకోనట్ రైస్. మనం దీన్ని వెజ్ కర్రీలోకైనా నాన్ వెజ్ కర్రీలోకైనా తినొచ్చు. గ్రేవీ కర్రీస్లోకి అయితే చాలా బాగుంటుంది. మనం నార్మల్గా రైస్ని చికెన్ కర్రీ లేదంటే వెజ్ గ్రేవీ కర్రీలోకి బగారా రైస్ వేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందో ఈ కోకోనట్ రైస్ అంతకంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. అలాగే మనకు చాలా హెల్దీ కూడా. ఒక్కసారి ట్రై చేయండి, పిల్లలకు పెట్టిన చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం కోకోనట్స్ని ఈ విధంగా పెంకు లోపల నుంచి తీసేసుకోవాలి. మనము ఇది ఒక హాఫ్ అన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి ఈజీగా ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కోకోనట్ అనేది వచ్చేస్తుంది. ఇది ఒక టిప్. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసేసుకొని మిక్సర్లో వేసేసుకోవాలి. కోకోనట్ కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు బ్లెండ్ అవ్వడం చాలా తొందరగా అనేది జరుగుతుంది. సో ఈ విధంగా అన్ని ముక్కలని వేసేసుకొని మనం వాటర్ తగినంత యాడ్ చేసేసుకొని మనం బ్లెండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఏదైనా ఒక క్లాత్తో లేదంటే మన దగ్గర కాటన్ కర్చీప్స్ ఉంటాయి కదా, వాటితో ఈ విధంగా దీనికి నార్మల్గా మల్మల్ క్లాత్ అనేది యూస్ చేసేస్తారు. అది లేకపోతే ఈ విధంగా కర్చీప్తోనైనా అందరికీ అవైలబుల్గా ఉంటుందని నేను కర్చీప్లో వేసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని దాంట్లో ఇది వేసేసి మనం ఈ వాటర్ అంతా ఈ విధంగా స్క్వీజ్ చేసి తీయాలి. మనం ఇది ఈ ప్రాసెస్ని టూ త్రీ టైమ్స్ చేయొచ్చు. టూ టైమ్స్ చేస్తే మనకు చిక్కగా పాలు అనేవి వస్తాయి. థర్డ్ టైం మనకి మనకు పల్చగా వస్తాయి. సో నేను ఇక్కడ టూ టైమ్స్ మాత్రమే తీసేస్తున్నాను. మనకు ఇన్ని పాలనే వస్తాయి. ఇప్పుడు మనము రైస్ కోసము కావాల్సిన వెజిటబుల్స్ కట్ చేసేసుకోవాలి. ఆనియన్, మిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా ఉంటే వేసేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేసాను. ఇప్పుడు మనం రైస్ కుక్ చేసే ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్, కొంచెం ఘీ, ఘీ మొత్తం ఇష్టం అనుకున్న వాళ్ళు మొత్తం కూడా ఘీ వేసేసుకోవచ్చు. అందులో బిర్యానీ ఆకు, రెండు ఇలాచి, అలాగే ఒక మూడు లవంగాలు, బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలి. స్టార్ పువ్వు, అలాగే కొంచెం సాజీరా వేసేసుకొని అన్నీ కూడా మనం ఫ్రై అవ్వనివ్వాలి. అలాగే దాల్చిన చెక్క, బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేసేసుకొని తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న పచ్చిమిర్చి వేసేసుకోవాలి. తర్వాత ఆనియన్, ఒక చిన్న మీడియం సైజ్ ఆనియన్ అయితే సరిపోతుంది. ఆనియన్ ఈ విధంగా పొడుగ్గా సన్నగా కట్ చేసేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రూపు వచ్చే వరకు ఆనియన్స్ని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మనం మళ్ళీ ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. పుదీనా కూడా ఉంటే మీరు ఈ ఇప్పుడే వేసేసుకోండి కొత్తిమీరతో పాటు. అలాగే కొంచెం అల్లం కూడా వేసేసి మనం రైస్ అనేది అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత మనం నానబెట్టేసుకున్న రైస్ అనేది వేసేసుకోవాలి. మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసేసుకున్నాను. మనం ఒక గ్లాస్ రైస్కి one and half glass water వేయాలి. కానీ ఇక్కడ మనం వాటర్ ప్లేస్లో కోకోనట్ మిల్క్ అనేది యూస్ చేస్తున్నాం. ఒకవేళ మీకు కోకోనట్ మిల్క్ అయితే తగ్గినట్టయితే ఇప్పుడు వన్ గ్లాస్ కోకోనట్ మిల్కే వచ్చిందనుకోండి, అప్పుడు ఇంకా హాఫ్ గ్లాస్ అనేది మీరు నార్మల్ వాటర్ యూస్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఉప్పు వేసేసుకొని ఉప్పు సరి చూసేసుకోవాలి. కొంచెం మనకు వాటర్ అనేది ఉప్పగా ఉంటేనే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా మనకు రైస్ అనేది మనం నార్మల్ రైస్ వండుకున్నట్టే వండుకోవడం. ఈ విధంగా ఫస్ట్ రైస్ అనేది బాయిల్ అయ్యాక కొంచెం కొంచెం మనకు వాటర్ అనేది ఇంకిపోతుంది. మధ్యలో ఒక్కసారి నేను ఈ విధంగా కలిపేస్తున్నాను. తర్వాత మూత పెట్టేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా రైస్ అనేది రెడీ అవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసుకోవచ్చు, ఫ్లేవర్ మాత్రం చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మనము దీన్ని గ్రేవీ కర్రీస్ నేను ముందుగానే చెప్పాను కదా, నార్మల్గా చికెన్ మనం గ్రేవీ చేసేసుకున్నా లేదంటే నాన్ వెజ్ కర్రీస్లోకి గ్రేవీస్ కర్రీస్లోకి చాలా బాగుంటుంది. అలాగే వెజ్ కర్రీలోకి గ్రేవీ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ మిల్ మేకర్ గ్రేవీ కర్రీ చేశాను. నేను ఇది కార్తీక మాసంలో చేశాను కాబట్టి నేను వెజ్ కర్రీతోనే సర్వ్ చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ మిల్ మేకర్ కర్రీ రెసిపీ కూడా నేను త్వరలో పోస్ట్ చేసేస్తాను. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.